అభ్యర్థుల మార్పుతో Jagan భయపడిపోతున్నారనే ప్రచారం జరుగుతోంది. అదే నేపథ్యంలో వైసీపీ నాయకులు చెబుతున్నది ఒకటే, సింహం ఒక అడుగు వెనక్కి వేసిందంటే అది భయపడినట్టు కాదు, అంతకు మించి ఫోర్స్తో ముందుకు దూకాలనేది. గెలుపు అనేది చాలా సర్వసాధారణం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దాదాపు అన్ని నియోజకవర్గాల్లో. కాకపోతే అక్కడ తన ప్రత్యర్థిని అధపాతాళానికి తొక్కేయాలి అనే లక్ష్యంతో ఆయన ఆచి తూచి అడుగులు వేస్తున్నారు. ఒక్కొక్కసారి వెనకడుగు వేసి మళ్ళీ అంతకు మించి 10 అడుగులు ముందుకు వేస్తున్నారు. అందుకే ఈ అభ్యర్థుల మార్పు అనేది తాజాగా మంగళగిరి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన రాజకీయం అదే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు వరుసగా 2 సార్లు గెలిచిన ఆయన్ని పక్కన పెట్టారు. ఒక రకంగా ఆయనే రాజీనామా చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ ఆయనే తిరిగి వచ్చి పార్టీలో చేరారు. గంజి చిరంజీవికి ఇన్ఛార్జిగా ప్రకటించారు గంజి చిరంజీవిని. మళ్ళీ ఇప్పుడు ఆ స్థానంలో కాండ్రు కమల కుమార్తె కాండ్రు మురుగుడు లావణ్యం తీసుకొచ్చారు. అయితే ఇక్కడ కీలకం ఏంటి అంటే, లక్ష్యం ఏంటి అంటే ఖచ్చితంగా నారా Lokesh ను ఓటమి పాలు చేయాలి. నారా Lokesh ఈసారి కూడా గెలవకూడదు. దానికోసం మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డిని నుంచోబెడితే గెలిచేయచ్చు, లేదంటే గంజి చిరంజీవి నుంచోబెట్టినా గెలిచేయచ్చు. కాకపోతే అక్కడ అత్యధిక మెజార్టీ రావాలి అనేది, ఎందుకంటే గతంలో 2 సార్లు కూడా చాలా తక్కువ ఓట్లతో గెలిచిన సందర్భం. ఈసారి అలా కాకుండా భారీ విజయం సాధించాలి అనే లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నారట. అందుకే ఈ మార్పులు చేర్పులు ఒక్క మంగళగిరి నియోజకవర్గం కాదు, చాలా చోట్ల ఎక్కడైతే లాస్ట్ టైం అతి తక్కువ ఓట్లతో గెలుపు సాధించారో అక్కడ సామాజిక వర్గ సమీకరణాలు నేపథ్యంలో ఒక నిర్ణయం తీసుకుంటున్నారు సామాజిక న్యాయం పేరుతో. అదే నేపథ్యంలో అక్కడ బలమైన ప్రత్యర్థి ఉన్న ప్రాంతాల్లో ఒక అక్కడ సామాజిక వర్గ పరంగా కూడా అలాగే ఓటు బ్యాంక్ పరంగా కూడా ఒక బలమైన నిర్ణయం తీసుకుంటున్నారు. ఆ నిర్ణయాల్లో భాగంగానే ఈ మార్పులు మరి ఎంతవరకు సక్సెస్ అవుతాయో చూడాలి.